ఈ రోజు ఉదయం Telangana Assigned Lands Owners Welfare Association ఆధ్వర్యంలో ఎర్రన ఎర్రోళ్ల శివయ్య గారి నాయకత్వంలో మరి రుద్రాయం శంకర్ గారు, మరి బాశెట్టి నరసింహరావు గారు, మరి మిగతా గౌరవ సభ్యులందరూ కూడా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణి జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ఈ అసైన్ ల్యాండ్స్ కలిగిన వారికి న్యాయం చేయాలని, వారికి ఓనర్షిప్ రైట్స్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ లెటర్లు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల్ చిన్న కంజర్ల గ్రామంలో సుమారు నూట డెబ్బై ఎనిమిది ఎకరాల ఇరవై గుంటల స్థలాన్ని మరి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఇండస్ట్రియల్ పార్క్ కోసం అక్వైర్ చేస్తామన్న చేస్తామని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మరి తీవ్రమైన బాధతో Assigned Lands Owners Welfare Association వారు కలిసి ఈ ల్యాండ్స్ ప్రభుత్వం తిరిగి తీసుకోకుండా చూడాలని వేడుకున్నది. కాబట్టి ఈ రోజు Assigned Lands Owners Welfare Association ద్వారా ముఖ్యమంత్రి ఇక్కడ ప్రజాపాలనకు ప్రజావాణికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే ఇక్కడ అప్పట్లో ఇందిరాగాంధీ గారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు పేద ప్రజల జీవన భృతి కోసం వాళ్ళ స్థితి పైన ఆధారపడి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సుమారు నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఇరవై గుంటల ఎకరాలను అప్పట్లో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము వీళ్ళకి ఇంకా అసైన్ ల్యాండ్లు కలిగి ఉన్న వారికి ఓనర్షిప్ రైట్స్ ఇస్తుందా లేకపోతే ఉన్న ల్యాండ్ లాక్కుంటుందా ఇక్కడ అర్థం కావడం లేదు. కాబట్టి మేము ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎందుకంటే అక్కడంతా జనావాసాలు నివాసం ఉండే స్థలం, అక్కడ పైగా ఆ ల్యాండ్ అంతా కల్టివేషన్ చేస్తున్నారు, రైతులు భూమిని సాగు చేస్తున్నారు. యాభై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు పట్టాలు కలిగి ఉన్నారు. మరి అసంటి అసొంటి భూములను మీరు తీసుకొని అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ తీసుకుంటా అంటే మరి గతంలో ఒక ఏడాది కింద లగచర్లలో కూడా ఇలాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతులు తిరగబడి మరి ప్రభుత్వంతో పోలీసులతో యుద్ధం చేసి బాబాయిగా పోరాడి వాళ్ళ భూములు వాళ్ళు దక్కించుకోవడం జరిగింది. మరి ఇక్కడ సంగారెడ్డి పటాన్చెరు మండలంలో కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. మీరు బలవంతంగా కూడా ఈ భూములను మీరు స్వాధీనం చేసుకోవాలనుకుంటే దయచేసి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, మీరు వీలైతే అసైన్ ల్యాండ్ కలిగి ఉన్న వాళ్ళకు ఓనర్షిప్ రైట్స్ ఇవ్వండి, కానీ వాళ్ళ పొట్ట మీద కొట్టద్దని మేము Assigned Lands Owners Welfare Association ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దయచేసి ఈ ల్యాండ్స్ అక్వైర్ చేసుకోవడము వెంటనే మానివేయాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. వర్ధిల్లాలి అసైన్డ్ భూముల వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఐక్యత, వర్ధిల్లాలి అసైన్ ల్యాండ్స్ ఓనర్ వెల్ఫేర్. జై భీమ్, జై భారత్.